బాబు ఇంకో పాట పాడు బాబాయ్.
అన్నా అమరుడు రా రామ నరసయ్య అన్న పాట పాడు.
అన్నా అమరుడురా రామనరసయ్య. అన్నా అమరుడురా మన రామ నరసయ్య, పీడిత ప్రజల విప్లవ జ్యోతి అన్నామరుడురా. ఖమ్మం మెట్టు జిల్లాలో నా బూర్గంపాడు తాలూకాన కిన్నెరసాని నది ఒడ్డున సెదల పుట్టాడవిలోన, కిన్నెరసాని నది ఒడ్డున చెదల పుట్టాడవిలోన చిత్రహింసలు ఎన్నో పెట్టిరి సేతి వేళ్లను నరికినారు. విప్లవమే మా ధ్యేయమంటే సిగ్గు విడిసి కాల్చినారు. అయ్యో అయ్యో అన్నా, విప్లవమే ధ్యేయమంటూ రన్నా వీరుల వరిగినారా మాయన్న.